హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇంక ఇప్పుడు మేమైతే గుడికైతే పోతున్నాం చూడండి. ఇంకా పెద్దమ్మ గుడికైతే. మా ఆయన ఈరోజు కొత్తగా కనిపిస్తున్నాడు నాకైతే, టీ షర్ట్ వేసుకున్నాడు నా కోసమని. నాకు ఇష్టం అనమాట మా ఆయన టీ షర్ట్ వేసుకుంటే. చూడండి ఎంత బాగుందో టీ షర్ట్ వేసుకొని. హాయ్ చెప్తానా?
ఎన్ని రోజులైంది గుడికి పోక?
ఇంక ఇప్పుడైతే గుడికి అయితే పోతున్నాము. నాకు హెల్త్ బాగాలేకపోయి కదా, ఇంకా అందుకనేసి అయితే గుడికి అయితే బయలుదేరినాము. ఇక్కడైతే ఇంకా ఇంతవరకు వచ్చేసినాము.
రక్షిత పప్పి పిక్కుంటుంది.
రక్షిత చూడండి పప్పి పిండి పిక్కుంటుంది. ఇంకా పని అయితే జరుగుతానే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు మేమైతే ఇంక ఇక్కడే మా ఊరికి దగ్గరలో ఉన్న పెద్దమ్మ టెంపుల్కి అయితే పోతున్నాము. చూడండి ఇక్కడైతే ఇంకా పోలేరమ్మ అనమాట ఈ గుడి. క్లైమేట్ అట్లా ఉంది కానీ మేమైతే బయలుదేరినాము, ఏమైతే అది అవుతుంది అనేసి అయితేను. చూడండి ఇంక ఇట్లా పోయేకైతే లేదు. ఇంకా అక్కడైతే గుడి దగ్గర అయితే ఇంకా గరస్తంభం నిలబెడుతున్నారు అనేసి అయితే ఇంకా అవన్నీ పనులు అయితే జరుగుతున్నాయి చూడండి. మేమైతే ఇంకా సెకండ్ రూట్ ఇట్లా రెండో రూట్ అయితే పోతున్నాము. ఇంక ఇట్లా పోతే ఇంకా మెయిన్ రూట్కి పోతాం అనేసి అయితే ఈ దారింటి అయితే వచ్చినాం ఈరోజు. ఇంకా నేను కూడా అయితే చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇదంతా నేను కూడా. మామూలుగా అయితే మెయిన్ రోడ్ అంటే పోతా అంటే ఇంకా శ్రీరాములు ఏమి రాముల గుడి దగ్గర అయితే ధ్వజస్తంభం నిలబెడుతున్నారు. ఈడైతే చిన్న దారిలో అయితే మేము పోతున్నాం చూడండి. ఎందుకంటే ఇంకా అక్కడ పోయేకి లేదు, ఇంక ఇట్లా పోతున్నాం చిన్న దారిలోను.
ఇంక ఇట్లయితే వస్తున్నాము. ఇంక ఇదంతా అయితే డెకరేషన్ అయితే చేసినారు చూడండి. ఎందుకంటే రాముల గుడి దగ్గర అయితే ఇంక ఇట్లా గలస్తంభం అయితే నిలబెడతారంట. ఇంక ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇంక ఇదైతే గుడి. ఇంక ఇట్లా గుడి అయితే డెకరేషన్ అయితే ఇట్లా చేసినారు చూడండి. ఇంకా ఇటు పక్కన కుర్చీలు అవన్నీ నేను ఇంకా అక్కడే మేము కాయ కొట్టుకునేది అయితే పెద్దమ్మకైతే అక్కడే కాయ కొడతాము. ఇంకా డెకరేషన్ అయితే చూడండి ఒకసారి ఎంత బాగా చేసినారు. ఇంకా అక్కడ కుర్చీలు ఇంకా తడకలు అయితే కట్టినారు. ఇంకా అక్కడైతే హోమం చేస్తారంట. ఇంకా పక్కన వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకా డెకరేషన్ అయితే ఫుల్ లాస్ట్ వరకు అయితే డెకరేషన్ అయితే ఉంది. ఇంకా లైటింగ్స్ డెకరేషన్ అయితే చాలా బాగా చేసినారు. ఇంకా సందడి సందడి అయితే ఉందన్నమాట. ఇంకా మరి వచ్చేసి ఇంకా పైన అదేదో ఏదో శిల అయితే ఉంది. ఇంకా అది నాకైతే తెలియదు అంతగాను. ఇంకా ఇట్లా లోపలైతే ఇంకా ఏం పెట్టలేదు, జస్ట్ ధ్వజస్తంభం అయితే నిలబెడతారనమాట. ఇంకా చిన్న చిన్నవైతే దేవుడు వేసినారు. ఇంక ఇక్కడైతే ఎందుకో ఎర్రమట్టి అయితే కలుపుకుంటున్నాడు. ఇంక ఇది చూడండి ధ్వజస్తంభం అయితే ఇది ఇట్లా ఓంకారము వెంకటేశ్వర స్వామిది అన్నీ అయితే ఇట్లా ఉంటాయి చూడండి. ఇంక ఇదే నిలబెట్టేదనమాట అక్కడ గుడి దగ్గర అయితే.
ఇంక ఇక్కడైతే మా వాళ్ళైతే టెంకాయ అయితే ఒలిపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక టెంకాయ కొడతాము, వేరే చోట ఇంకో టెంకాయ కొడతాము అనేసి ఇంకా రెండైతే తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాము. ఇక్కడ చూడండి తండ్రి కూతురు ఎట్లా చూస్తున్నారు. ఇంక ఇక్కడైతే మేము ఇంకా కాయ అయితే కొట్టేకైతే వచ్చినాము. ఇంకా రక్షిత చూడండి ఎట్లా నిలబడిందో, ఇంకా పాల్గొనతో పాటు నిలబడింది. ఇంకా నిలబడే కూడా సరిగ్గా రాదు, అయినా ఎంత బాగా నిలబడిందో చూడండి. ఇంకా పాల్గొన నన్ను చూసి అయితే నా దగ్గరికి అయితే వచ్చినాడు. ఇంకా ఆయమ్మ ఇంకా కూర్చొనేసింది. కూర్చొని కాయ అయితే పట్టుకుంటుంది. మొక్కు అంటే ఇట్లా చెయ్యి అయితే టచ్ చేసింది అనమాట. చూడండి మొక్కునేకైతే రాదు కదా అనేసి అయితే అట్లా అయితే చూస్తుంది. ఇంకా వాళ్ళ నాయన అయితే చెప్తున్నాడు మొక్కు అని చెప్తుంటే ఇంకా అట్లే చూస్తుంది. టెంకాయని అయితే అటు ఇటు అయితే తిప్పుతుంది. చూడండి ఎట్లా బోర్లు ఇస్తుందో టెంకాయని, తొక్కకూడదు అనేసి అయితే అని చెప్తుంటే నాకు అలా అట్లే చూస్తుంది. ఇంకా వాళ్ళ నాయనకైతే టెంకాయ ఇచ్చినాను. ఆయమ్మ చూడండి కింద కుంకుమ పడింది, ఇంకా అది పెట్టుకోవాలనేసి అయితే చేత్తో అయితే తీసుకొని కుంకుమ మేము పెట్టుకుంటుంటాం కదా అది చూసి అయితే కుంకుమ పెట్టుకోవాలనేసి కుంకుమ పెట్టుకుని చూస్తుంది. ఇంకా వాళ్ళ అన్న అయితే కుంకుమ పెట్టినాడు, ఇంకా పెట్టమని అంటే ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసి పూజ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ గుడి వచ్చేసి అయితే మీరు చూసింటారు కదా ఆల్రెడీ. ఇంతకు ముందు అయితే మేము ఇక్కడే ఫస్ట్ మా వీడియో స్టార్ట్ చేసినప్పుడు అయితే ఇంకా అమ్మవారి దగ్గరే స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా మాకు అది కొంచెం సెంటిమెంట్ అనేది ఏం కాదు, దేవుడి దగ్గర ఏదైనా చేస్తే మంచి జరుగుతుంది అనేసి మా నమ్మకం అనమాట. మా నమ్మకం అనేది ఏమి అందరి నమ్మకం అదే ఉండొచ్చు. ఇంక ఈడైతే చూడండి ఇంకా రక్షిత కూర్చొని మొక్కునేకైతే ఏం ప్రయత్నం చేస్తుందో, వాళ్ళ నాన్న అయితే చేతులు పెడుతుంది అనేసి అయితే ఇంకా ఎనిక్కైతే జరుపుతున్నాడు. ఇంకా రక్షితనైతే నేను ఎత్తుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఉదికడ్డీలు ముట్టిస్తున్నాడు. ఇంకా దీపం ఇంకా అది కర్పూరం అంటించేసి ఇంకా పాల్గొన చూడండి మొక్కునేకి రెడీగా ఉంటాడు. ఆ దగ్గరికి పోయి మొక్కునేది ఏముండదు కానీ దూరం నుంచి అయితే మొక్కుంటాడు. ఇంక ఇక్కడైతే ఇంకా ఉదికడ్డీలు అయితే ముట్టించేసినాడు. ఇక్కడ సైడ్కి గుడి అంతా సైడ్కి మొత్తం లైటింగ్స్ వేసినారు, చాలా బాగానే డెకరేషన్ చేసినారు. ఇంక ఈరోజు అయితే మా ఆయన కొత్తగా కనిపించినాడు నాకైతే, ఎందుకంటే ఎప్పుడూ అలవాటు లేదనమాట టీ షర్టు. ఇంకా అట్లనేసి అయితే ఈరోజు టీ షర్టు వేసుకున్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా టెంకాయ కొట్టేది మిస్ అయింది, ఇంకా రక్షితని ఎత్తుకున్నాను. ఇంకా మా ఆయన అంత లోపల టెంకాయ అయితే కొట్టేసి ఇంకా నీళ్ళైతే కూతురు తాపించినాడు అనమాట. చూడండి టెంకాయ ఒలుస్తున్నాడు, ఆ జుట్టు తీసేస్తున్నాడు టెంకాయ కొట్టేసి. ఇంకా దేవుని దగ్గర అయితే తీసుకొని కుంకుమ అయితే పెట్టేసి టెంకాయ పెట్టేసినాడు. ఇంకా రక్షిత చూడండి చూపిస్తా అంటే అట్లనే చూస్తుంది, ఏమేమో చేస్తుంది, వదురుతానే ఉంటుంది మా పాప అయితేను. ఇంకా చిన్న చిన్న మాటలు అయితే వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే మా ఆయన అయితే ఇంకా కాయ కొట్టినాడు అనేసి అయితే మొక్కుంటున్నాడు. ఇంకా పాల్గొన చూడండి దగ్గరకు మాత్రం పోడు, దూరం నుంచి ఉరికినట్ల మొక్కొని చెంపలు కానిచ్చుకుంటాడు. ఇంకా మేమైతే తల్లి కూతురు ఇద్దరు మొక్కుంటున్నాం అనమాట.
ఇంకా రక్షిత చూడండి బాగా పొందిగ్గా కూర్చుంటుంది, ఆడన్నా కూర్చొని. నా కొడుకు చూడండి గాజులు అల్లాడిస్తున్నాడు ఆడ. ఇంకా మేమైతే తిరిగి అయితే బయలుదేరినాము, ఎందుకంటే ఇంకో గుడి దగ్గరికి అయితే పోవాలి కదా అనేసి. చూడండి ఇంకా మొత్తం అంతా ఎంత బాగా డెకరేషన్, ఫుల్ ఒక్కటే క్లాత్తోనే ఎంత డెకరేషన్ చేసినారు చూడండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఫ్లవర్ వేసినారు ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి అయితే ఓపెన్ ప్లేసే. ఇంకా లైటింగ్స్ అయితే చుట్టూ లైటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అటుపక్క ఇటుపక్క లైటింగ్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా అక్కడి నుంచి ఎడ్జ్ వరకు ఇంకా లైటింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా క్లైమేట్ అయితే ఇంకా చాలా మబ్బుగానే ఉంది, ఎందుకంటే ఫుల్ వర్షం పడేటట్లుంది. కానీ మేము ఏమో నానితే నాంతాం అనుకుని అయితే మేము బయలుదేరినాము. చూడండి ఎట్లుందోను, నల్లగా మబ్బులు అయితే పట్టేసినాయి. ఇంక ఇక్కడ అయితే గాలి కూడా వీస్తుంది. ఇంక ఇది ఇక్కడ వరకు లాస్ట్ అనమాట. లైటింగ్స్ అయితే చూడండి ఎంత బాగుందో, వెంకటేశ్వర స్వామికి ఉన్నట్టు ఉంది ఇక్కడ అయితేను లైటింగ్స్ అయితే.
ఇంకా లారీలు అయితే ఎన్ని లారీలు నిలబడినాయో చూడండి ఇక్కడ. మేమైతే రాంగ్ రూట్ లో వెళ్తున్నాం అని అయితే అనుకోద్దండి, ఎందుకంటే గుడి అయితే ఇటు సైడే ఉంది. ఇంకా అటు సైడ్ పోవడానికి అయితే అటు సైడ్ నుంచి ఇంకా మేము ఇటు సైడ్ దాటుకునేకైతే దారి లేదనమాట. ఇంకా అందుకే ఇటు సైడ్ అయితే పోతున్నాము. మళ్ళీ అయినా కామెంట్ చేస్తారు కదా, అందుకే ముందు జాగ్రత్తగానే చెప్తున్నాను. గాలి అయితే ఎక్కువ ఉంది, నా వాయిస్ మీకు వినపడకపోవచ్చు. ఏ పాల్గొనా. ఇంక ఇక్కడైతే కొంచెం పెట్రోల్ బంక్ అయితే ఉంది, జియో పెట్రోల్ బంక్ అంట. ఇంకా అక్కడైతే అయిపోయింది పెద్దమ్మకి. ఇక్కడ కూడా ఇంకో పెద్దమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు అయితే నేనైతే మొక్కుకోనండి, ఇంకా ఆ మొక్కు అయితే తీరుస్తున్నాను ఇప్పుడైతే. అక్కడ కనిపిస్తుంది కదా గుడి, అక్కడే అన్నమాట ఇప్పుడు మేము పోయేది గుడి దగ్గరికి. ఇక్కడ ఈ గుడి దగ్గరికి అన్నమాట మేము వచ్చేది.
మేమైతే అక్కడికి దాటుకునేకైతే ఇంక ఇట్లా అయితే పోతున్నాము. ఇంక ఇవి దాటుకోవాలంటే రక్షిత ఉంది కదా, దాటుకోలేను అనేసి అయితే నేను ఇట్లయితే లోపలికైతే పోతున్నాను. ఇంకా వాళ్ళైతే అక్కడ ముందుగానే దాటుకున్నారు చూడండి, మేమైతే దాటుకోలేము కదా. ఇంక ఇక్కడైతే కాలువ ఉంది, ఇక్కడ కాలువ దగ్గర అయితే మేము పెద్దమ్మ గుడి వీటికైతే వస్తాము. ఇంకా రక్షిత ఫస్ట్ టైం వచ్చింది. రక్షిత పుట్టినప్పటి నుంచి ఇటుకి రాలేదు. ఈడేసింటే అమ్మ చీర తగిలి వెనక్కి వచ్చింది చూడు. పసుపు కుంకుమ కూడా.
పొద్దునపూట ఒకటి గుడి ఓపెన్ ఉంటుంది.
ఈడే పెడదామా?
గాలి ఎక్కువ వస్తుంది.
ఈడే పెడుతున్నా, ఏడ పెడుతున్నా?
ఈడ పెట్టు, ఈడ పెట్టు, గాలి రాదు ఆడ.
అయ్యో, గాలి ఎక్కువ ఉంది. కొద్దిసేపు అట్లా పట్టుకోమ్మ, అయిపోతుంది. గాలి ఎక్కువ ఉండడం వల్ల అయితే ఇట్లా అబ్బా ఎడవడే అమ్మకి.
నా దగ్గర చెడిపేస్తాను ఆ పాప. ఏమి ఏంటి చెడుతున్నావు? వాళ్ళనా పోకూడదు అట్లా ఇక్కడ వద్దు. అనుకోకుండా రా నువ్వు. ఫోన్లే ఏంలే, పొద్దున్నే అనుకున్నాను రా నేను, పొద్దున్నే అనుకున్నా. నేను పొద్దున్నే అనుకున్నాను రా. బాగున్నారా అమ్మ నాయన? నంబర్ తీసి ఫోన్ చేయలేదురా నీది నేను. పొద్దున లేటుగా 10 పైన అయిందిలే పని వేయాలిగా, అప్పుడు గుర్తొచ్చినావు నువ్వు. లేటుగా పోయినా.
ఇంక ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి అయితే వచ్చినాము.
మన పల్లె
మన పల్లె ఇంటి రుచులంట. ఇంక ఇప్పుడు మేమైతే లోపలికైతే వెళ్తున్నాము.
లోపల చూస్తావా?
ఇంకా మా ఆయన అయితే లోపలికి పోయినాడు. ఇంకా నేనైతే ఇంకా పోబుద్ది కాలేదు నాకైతే లోపలికి. ఇంకా పాల్గొన్న వాళ్ళ నాన్న ఇద్దరు అయితే లోపలికి పోయి ఇంకా బకెట్ బిర్యానీ అయితే తెస్తారనుకుంటా చూడండి. చూడండి, ఆ పప్పి పిన్ని పెట్టింటే ఎట్లా పీకేసుకుంటుందో చూడండి ఆ పాప. ఇగ్గుకో ఏం వద్దా వద్దా? పాప చూడా, పాప చూడు. ఇంకా అక్కడైతే బకెట్ బిర్యానీ అయితే చెప్తున్నాడు మా ఆయన.
ఇంక ఇక్కడ ఆర్డర్లు కూడా ఉంటాయి అనుకుంటా, జొమాటో. చూడండి నాటుకోడి కర్రీ. ఇంకా అక్కడైతే మెనూ కనిపిస్తుంది అండి. బకెట్ బిర్యానీ అంట అది. ఇట్లయితే ఇచ్చినారు. ఇంక ఇంటికి పోయి ఓపెన్ చేద్దాము పండి. ఎందుకో ఈరోజు తినాలనిపించేస్తే తింటున్నాము. ఏందది పాల్గొన? ఏందది? బిర్యానీ. హోటల్ అయితే ఇంకొకసారి చూడండి ఎట్లుందో.
ఇంకా మా ఆయన అయితే నాకైతే పూలు తీసిచ్చినాడు ఇంకొచ్చేటప్పుడు. ఇంకా పూలు అయితే నేను ఇప్పుడు కుట్టుకుంటున్నాను చూడండి.
అన్నీ కుట్టేస్తావా?
చేతనైనా కుట్టి మళ్ళీ తినేసి కుడతా. ఇంక ఈరోజు అయితే ఇంకా గుడికి పోయేసి వచ్చి, ఎవరైనా నా మాదిరి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. గుడికి పోయి గుడి దగ్గర చూసుకొని ఇంకా మళ్ళా మస్తుగా బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. నా మాదిరి ఎవరైనా ఉంటే గిన కమెంట్ చేయండి. నేనైతే అట్లయితే పాటించను. చాలా మంది అయితే దేవునికి బాగా నిష్టగా ఉంటారు కదా. దేవుడు మనం నిష్టగా ఉండేది మన మనసు నిష్టగా ఉంటే ఇస్తాడు ఏదన్నా కానీ. మా ఆయన అయితే అంటాడనమాట, దేవునికి పోయి వచ్చి నువ్వు అట్లా తింటావు అనేసి అంటాడు. నాకైతే అట్లాంటి ఫీలింగ్ అయితే ఏమీ లేదు. నేనైతే ఇంట్లో పూజ చేసినా కానీ ఖచ్చితంగా గుడ్డ అయితే తింటాను, నేనైతే విడిచిపెట్టనాడాను. ఇంకా మా ఆయన అయితే అట్లేం లేదు, మా ఆయన నిష్టగా ఉండాలంటాడు. మనసు మంచిదైతే ఏదైనా కూడా మంచిదే. చూడండి
పలానా ఒకసారి చూపి.
మూతి చూడండి మా వాడిది ఎట్లయిపోయిందో, డార్క్ ప్యాంట్స్ తిని మూత అంతా పూసుకున్నాడు మూతి. ఇంకా నా హెల్త్ కొంచెం బాగుందనేసి అయితే ఇంకా గుడికి అయితే పోయేసి టెంకాయ కొట్టుకొని అమ్మవారికి అయితే వచ్చినాం ఇంటికి. ఇంకా బిర్యానీ తెచ్చుకున్నాం కదా, తినేసి బిర్యానీ తినేటప్పుడు చూపిల్లా.
చూపిస్తాలే,
చాలా రోజులైంది ఇంకా అట్లా బయటికి పోయేసానైతే అట్లా బయటికి పోయి తిరుక్కొని అయితే వచ్చినాము.
చూపిస్తాలే.
ఇంకా
ప్రశాంతంగా ఉంది బయటికి పోయించింటే. గుడికి పోయిన దానికి చాలా బాగా ప్రశాంతంగా ఉంది.
ఎట్లయినా కొంచెం బాగుంటుంది, ఎట్లయినా కొంచెం బాగుందనేసి హెల్త్ నాకు కూడా. ఇంకా మా వాడు చూడండి తట్టుకోలేకోకుండా ఇంకా బిర్యానీ అయితే చూపిల్లనేసి మీకు బిర్యానీ ఓపెన్ చేస్తున్నాడు చూడండి మా వాడు.
ఇట్లా చూపిల్లా ఇట్లా అంతే, పైనే మళ్ళీ తినేటప్పుడు చూపి.
ఇంకా బిర్యానీ అయితే ఓపెన్ చేస్తున్నాము, తింటాము. ఇంకా మీరు రండి ఫ్రెండ్స్, తిందాము అందరం కలిసి. ఇంకా చూడండి బిర్యానీ అయితే ఇంకా ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇదబ్బా ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుంటాము.